హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమ్మాయి చెబుతుంది నమ్ముతారా? ఇప్పుడు సూటిగా అడిగాడు సూర్య. నా కూతురు ఒకరి దగ్గర ఇలాంటి పని చేసిందంటే లోపం నా కూతురులో కాదు, నీలో ఉంది. నువ్వు మగాడివే కాదేమో, అందుకే నా కూతురు ఇటువంటి పని చేసింది అని రాజశేఖర్ అనగానే సూర్య పిడికిలి బిగించాడు. నేను మగాడినో కాదో నాకు తెలియకుండా రెండు ఆపరేషన్లు చేయించుకున్నా, నీ కూతుర్ని అడగండి అని సూర్య అనగానే ఇందు షాక్ అయింది. అక్కడ ఉన్న అందరికీ ఇందుపై అసహ్యం కలిగింది. సూర్య మాటలకి రాజశేఖర్ కంగు తిన్నాడు. సంవత్సరం దాటిన కూతురు ఇంత పని చేసిందంటే ఆయనకి నమ్మశక్యంగా లేదు. పైగా సూర్య గురించి ఆయనకి బాగా తెలుసు. మాట అంటేనే పడడు. సూర్య చిన్నప్పటి నుంచి కష్టజీవి. ఇప్పుడు కూడా తన సొంతంగా ఆఫీస్ పెడుతున్నాడు అని భ్రమరాంబ ఫోన్ చెబితే విన్నాడు. తన మేనల్లుడి మీద మంచి అభిప్రాయం ఉన్న నీరజ గురించి ఆలోచించి కన్నవాళ్ళని ఇటు తోడబుట్టిన చెల్లెలకి దూరంగానే ఉంటున్నాడు. ఏంటి మాట్లాడడం లేదు? పెళ్ళైన నాలుగవ నెలలో తనకి కడుపు వచ్చింది. డేట్ వచ్చేలా టాబ్లెట్స్ వేసుకుంది. వారం రోజులు మంచం దిగలేదు. అడిగితే పోయిన నెల డేట్ రాలేదు బావా, ఈ మంత్ ఎక్కువ అవుతుంది అని తప్పించుకుంది. నాకెందుకో అనుమానం వచ్చింది, కానీ బయటపడలేదు. అది జరిగిన మళ్ళీ ఇన్నాళ్ళకి మొన్ననే టాబ్లెట్ వేసుకుని వారం రోజులు మంచం దిగలేదు. కానీ ఈ రెండవ దానికి నాకు సంబంధం లేదు. రాకేష్తో తెచ్చుకున్న కడుపు, అది నిజం తెలిస్తే చంపేస్తాడని భయం వేసి ఇలాంటి పని చేసింది. తన జేబులో ఉన్న టాబ్లెట్స్ తీసి రాజశేఖర్ చేతిలో పెట్టి, కొన్నది ఎవరో కాదు మీ అల్లుడు కాని అల్లుడు రాకేష్ అనగానే రాజశేఖర్ సిగ్గుతో చితికిపోయాడు. నీరజ అయితే తన కూతురు వైపు నమ్మనే నమ్మలేనట్టు చూసింది. నిన్న ఫామ్ హౌస్కి ఇందు వెళ్ళటం చూశాను. నాకు అక్కడ చిన్న పని పడి ఆ ఏరియాకి వెళ్ళాను. వినోద్ కూడా తను కారులో రావడంతో లోపలికి వెళ్ళటం అన్నీ చూసి అనుమానం వచ్చి వెళ్ళాను. చూడకూడని టైంలో చూశాక నీ కూతుర్ని అక్కడే చంపేయాలి అనుకున్నాను. కానీ ఎంత కాదన్నా తండ్రివి కదా, పైగా ఏ తప్పు లేకపోయినా మా అమ్మ మీదే నిందలు వేసిన మీరు కూతురు తప్పు చేసింది అంటే నమ్మ నమ్మరని పిలిచాను. ఇప్పుడు చెప్పండి, ఏం చేయను మీ కూతురు మీ అమ్మాయిని? డబ్బు ఆస్తి ఇవి కాదు, గుణం, మంచి బుద్ధి, సరైన నడవడిక ఇది నేర్పించాలి. నేర్పించాకే ఇది ఇలా తయారు.
తయారయ్యి వేరే వాళ్ళ జీవితాలని కూడా నాశనం చేసింది అని పెద్దల వైపు చూసి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. డైవర్స్ అంటే ఇప్పుడప్పుడే రావు అని లాయర్ చెప్పారు. అందుకే లాయర్ ద్వారా ఇటు పెద్దల ద్వారా నేను విడాకులు తీసుకుంటాను. ఏమంటారు? నాకు కోర్టులు చుట్టూ తిరిగే ఓపిక లేదు. ఒకవేళ కోర్టుకు వెళ్ళినా ఇలాంటి మాయలేడి దగ్గర నిజాలు వెలుగులోకి రావు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను అని ఇందు వైపు చూసి తన మెడలో ఉన్న పసుపు తాడు పట్టుకున్నారు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. వనజగారికి అయితే ఏడుపు ఆగటం లేదు. లోలోపలే బాధని దిగమింగుకుంటున్నారు. కట్టుకున్న మొగుణ్ణి కాదని వేరే వాడితో బయటికి వెళ్ళినప్పుడే నువ్వు నా దృష్టిలో చనిపోయావు. నేను అవసరం లేనప్పుడు నేను కట్టిన ఈ పసుపు తాడు ఎందుకు అని అందరి ముందు ఆమె మెడలో ఉన్న పసుపు తాడు తెంచగానే అందరూ షాక్ అయ్యారు. నీకు నాకు ఏ సంబంధం లేదు. అందరూ నన్ను ఒప్పించి నా మనసు మార్చాలని చూసినా సరే నిన్ను మాత్రం యాక్సెప్ట్ చేయను. అంత కోరికలు ఉంటే నాతోనే చెప్పొచ్చు కదే. పనికి పాటకి వెళ్ళకుండా నీతోనే ఇరవై నాలుగు గంటలు ఆ పనిలోనే ఉండేవాడిని కదా. ఎందుకు నా కొంపని బజారు ఈడ్చావు? కోపంగా వస్తున్నాయి సూర్య మాటలు. ముందు నీ మీద నాకు ఏదో తెలియని అయిష్టం. ఎందుకో తెలుసా? ఎప్పుడూ నీ కనుచూపులలో కోరిక అనేది తప్ప ప్రేమ అనేది లేదు. ఛీ! మా అమ్మ మాటని కాదనలేక నిన్ను చేసుకున్నాను కానీ లేదంటే నిన్ను ఎందుకు చేసుకుంటాను అని కోపంగా చూశాడు. ఎవ్వరూ సూర్యాని ఆపే ప్రయత్నం చేయలేను. అతని కోపం అలాంటిది. ఏదో మీ కారణంగా కుటుంబం కలుస్తుందని ఆశపడ్డాను కానీ ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు ఇందు. ఎంత పనిచేశావంటూ భ్రమరాంబ రెండు చెంపలు వాయించింది. అత్తమ్మ అంటూ కోపంగా అరిచింది నీరజ. ఏ ముఖం పెట్టుకుని అరుస్తున్నావు? నీ కూతురు చేసిన పనికి నీకు నోరు లేస్తుందా? చూడండి అత్తమ్మ, మీకు ముందే చెప్పాను. అసలు సూర్యకి నా కూతుర్ని ఇవ్వటం ఇష్టం లేదు. కానీ మీరే దగ్గర ఉండి అన్ని చేశారు. తను తప్పు చేసింది అని చ చంపలేను. నా కూతురికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటూ రాజశేఖర్ భార్య దగ్గరకు వచ్చి అది చేసిన పనికి నేను క్షమాపణ చెప్తున్నాను. డబ్బు ఉందన్న పొగరుతో నీకు ఏం కావాలని అడగను. నీ మనసులో ఏముంది చెప్పు. నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను అని నీరజ తల వంచింది. నా జీవితం నాశనం అయ్యాక ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పినా ఏం చేసినా ఏం లాభం? మీ దగ్గర నుంచి ఏం ఆశించటం లేదు.
ఆశించేదాన్ని అయితే మీ ఆస్తి అంతా నా గుప్పిట్లో ఉండేది. ఒకే ఒక్క మాట, నా భర్తని తన వశం చేసుకుంది కాబట్టి ఆ రాజశేఖర్ అయినా నాతో కాపురం చేయడు. నా కన్నీటికి కారణం నా నీ కూతురు. ఈ రోజున నా జీవితం ఎలా అయిందో రేపు నీ కూతురు జీవితం అదే అవుతుంది అని సూర్య దగ్గరికి వచ్చి, మంచి పని చేశావు సూర్య. అందరూ మనసు మార్చాలని చూసా చూస్తారు జీవితాంతం సంతోషంగా ఉంటాం అని. కానీ తప్పు జరిగాక జీవితాంతం సంతోషంగా ఎవ్వరూ ఉండరు. బాధ నరకం చూస్తారు. ఆ దరిద్రాన్ని వదిలించుకొని మంచి పని చేశావు. అయినా నీకు తగ్గ భార్య అయితే తను కాదు అంది. ఒక్క విషయం అక్క, ఒక్క విషయం అంటూ వినోద్ వైపు చూశాడు. వినోద్ గబగబా తన దగ్గర ఉన్న కవర్ తెచ్చి సూర్యకి ఇచ్చాడు. నీ బంగారం అక్క, ఇవన్నీ నీవే అనుకుంటాను చూడు అని కవర్ చేతిలో పెట్టాడు. చూసుకుంది. ఆమె కంట్లో కన్నీరు. ఎంత దుర్మార్గుడు, నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన బంగారం అంతా దీనికి పెట్టాడు అనుకుని బాధపడి అక్కడ ఉండలేక వెళ్ళిపోయింది. లాయర్ రావటంతో పెద్దల ద్వారా ఇందుకి తనకి సంబంధం లేదు అని అగ్రిమెంట్ రాసి పేపర్స్ సూర్య చేతికిచ్చారు. పేపర్స్ వైపు చూడగానే గుడిలో జరిగిన పెళ్లి, తన జీవితం అంతా కళ్ళ ముందు కనిపించేసరికి బాధని లోపలే దిగమింగుకొని పేపర్స్ పై సైన్ చేసి వచ్చిన పెద్దలకి నమస్కారం చేసి లోపలికి వెళ్తూ రాజశేఖర్ వైపు చూసి, కూటికి గతి లేకపోయినా మా అమ్మ నన్ను మంచిగా పెంచింది. కానీ తప్పుడు వాతావరణం అంటగట్టలేదు అని తన రూమ్కి వెళ్ళాడు. ఇందు తనలో తానే రగిలిపోతుంది. సూర్య ఇద ఇంత దూరం వెళ్తాడు అస్సలు ఊహించలేకపోయింది. ఏంటమ్మా అలా చూస్తావ్? చేయాల్సిందంతా చేశావు కదా, సంతకం పెట్టు అన్నారు పెద్దలు. కోపంగా సంతకం పెట్టి పక్కన నిల్చుంది. రాజశేఖర్ ఒక్క క్షణం అక్కడ ఉండలేక ఇందు చేతిని పట్టుకుని బరబరా లాక్కొని పోయి కారు నేరుగా భ్రమరాంబ ఇంటికి పోనిచ్చాడు. కారు పార్కు చేసి కూతురు చేతిని పట్టుకుని విసురుగా లోపలికి తీసుకొని వచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టాడు రాజశేఖర్. శేఖర్ చంపేస్తావా ఇందుని అంటూ అడ్డుకుంది నీరజ. చంపటం కాదు, నరికేయాలి. సిగ్గులేదు ఇలాంటి పని చేసింది. వదిలే రాజశేఖర్, దీనికి మైండ్ సరిగా పనిచేయటం లేదు, అందుకే ఇలాంటి పని చేసింది. ముందు నువ్వు కూల్గా ఉండు, బయట కూర్చో అని రాజశేఖర్ని బయట కూర్చోబెట్టి ఇందు దగ్గరికి వచ్చింది.
అమ్మా! ఎందుకు ఇలాంటి పని చేశావ్? అది చెప్పు ఎందుకు ఇలాంటి పని చేశావ్? వాడి దగ్గర నాకు నచ్చిన లైఫ్ లేదు అమ్మా. అందుకే ఇలాంటి పని చేశాను. నాకు నచ్చినట్టు ఉండటం నేను తప్పా? ఆ రోజు నేను మీ డాడీ ఎంత చెప్పినా వినిపించుకోలేదు. నాకు బావ ప్రాణం. తన కోసమే ఏమైనా చేస్తాను అన్నట్టు మాట్లాడావు. కానీ ఇప్పుడు ఇలాంటి పని చేశావు. నీకు నచ్చిన లైఫ్ కావాలంటే నువ్వు మాతో రావాలి. ఇక్కడే ఉంటే ఆ సూర్య నిన్ను చంపేసినా చంపేస్తాడు. వాడి పేరు నా దగ్గర ఎత్తకమ్మా. నలుగురిలో నన్ను చీకొట్టాడు. ఎలా వదులుతాను? చెప్తాను వాడి పని అంటూ పళ్ళు నూరింది.